భారత మాజీ ప్రధాని శ్రీ పివి నరసింహారావు గారికి భారతరత్న ఇవ్వడం చాలా ఆనందదాయకమని ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంఘ సేవ సమాఖ్య అధ్యక్షులు సత్యవాడ దుర్గా ప్రసాద్ అన్నారు. మేము సంఘం తరపున భారతరత్న ఇవ్వాలని అనేకసార్లు విజ్ఞప్తి చేశామని చెప్పారు. ఆయనకి భారతరత్న ఇవ్వడం యావత్ ప్రజానీకంతో పాటు యావత్ బ్రాహ్మణ బంధువులందరికీ ఆనందదాయకమని అన్నారు. ఇది బ్రాహ్మణ జాతి మర్చిపోలేని విషయమని ప్రసాద్ తెలిపారు. భారతరత్న ఇచ్చిన కేంద్ర ప్రభుత్వానికి ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. దేశంలో అనేక మంది బ్రాహ్మణ ప్రముఖులు ఎన్నో సేవలు అందించారని, వారందరికీ కూడా తగిన గౌరవం లభించాలని, అందుకు సంఘం పూర్తి స్థాయిలో కృషి చేస్తుందని దుర్గాప్రసాద్ తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు గారికి భారతరత్న ఇవ్వడం అనేటువంటిది యావత్ బ్రాహ్మణ్యం అంతా కూడా గర్వంగా చెప్పుకునేటువంటి సందర్భం. ఒక్కొక్క జాతి పేరు చెప్తే ఒక్కొక్క మహానాయకుడు గుర్తుకొస్తూ ఉంటారు. అదేవిధంగా బ్రాహ్మణ జాతి పేరు చెప్పగానే గుర్తుకొచ్చే మొట్టమొదటి వ్యక్తి స్వర్గీయ పివి నరసింహారావు గారు. ఆ రోజు భారతదేశం ఆర్థికంగా పూర్తిగా చతికిలపడిన రోజు తనకున్న మేధో సంపత్తి, తనకున్న తెలివితేటలతోటి ఈ భారతదేశాన్ని చక్కటి గౌరవప్రదంగా తీసుకెళ్లిన ఘనత కూడా శ్రీ పివి నరసింహారావు గారికే దక్కుతుంది. అటువంటి పివి నరసింహారావు గారికి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఒక భారతరత్న ప్రకటించడం అనేటువంటిది యావత్ బ్రాహ్మణ్యమే కాదు, ఈ దేశ ప్రజలందరూ కూడా గర్వించదగ్గ విషయం. ఈ విధమైనటువంటి భారతరత్న అని చెప్పి ఎప్పట్లో గతంలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య అనేక సార్లు డిమాండ్ చేసింది. వీటిని పురస్కరించుకుని ఈరోజు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య విజ్ఞప్తిని కూడా పరిగణలోకి తీసుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి మరొకసారి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇటువంటి మహనీయులు ఇంకొంతమంది ఎప్పటికైనా సరే బ్రాహ్మణ చేతిలో ఉండాలి, వాళ్ళ యొక్క చేసిన సేవను ఆదర్శంగా తీసుకోవాలని తెలియజేస్తూ మీ దుర్గా ప్రసాద్, రాష్ట్ర అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య.